అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశివారు ఈరోజు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో చికాకులు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులకు చేయవలసి వస్తుంది. సోదరులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. ఉద్యోగులకు చికాకులు, ఆర్థిక ఇబ్బందులు ఆలస్యంగా తొలగిపోతాయి. పిల్లలతో జాగ్రత్త వహించుట మంచిది. ఆహారం విషయంలో సమయపాలన తప్పనిసరి. బంధుమిత్రులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. బంధుమిత్రుల సహకారంతో కొన్ని కార్యాలు సిద్ధిస్తాయి. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు అధిక కష్టం మీద అల్ప ఫలితం పొందుతారు. ముఖ్యమైన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. దైవదర్శనానికి ప్రయత్నిస్తారు. కొన్ని శారీరక సమస్యల వల్ల మీ మనసు కలత చెందుతుంది. వివాహితుల గృహ జీవితం కూడా ఈరోజు సంతోషంగా ఉంటుంది. మీరు తొందరపడితే నష్టపోతారు. కావున నిపుణుల సలహా తప్పకుండా తీసుకోవాలి. ఈ రాశివారు ఎలాంటి రుణాలు తీసుకోకండి. ఇది మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేయనివ్వకూడదు. మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. మీరు ఈరోజు ప్రయాణిస్తున్నట్లయితే మీరు చేసే కొత్త జ్ఞాపకాలను ట్రాక్ చేస్తూ ఉండేలా చూసుకోండి. ఈరోజు శారీరకంగా ఎటువంటి సమస్య ఉండదు, కానీ మానసికంగా మీరు అనారోగ్యంగా ఉండవచ్చు. బీమా తదితరాల ద్వారా మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీరు మీ జీవిత భాగస్వామితో మరింత సన్నిహిత్యాన్ని అనుభవిస్తారు. వాటికి సిద్ధంగా ఉండండి. మీరు మీ ఉన్నతమైన కళలను మళ్లీ వెంబడించడం ప్రారంభించే సమయం ఇది. మీ భాగస్వామిపై మీ నమ్మకం పెరుగుతుంది. మీ పరిస్థితుల గురించి మీరు నిరుత్సాహపడవచ్చు. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా అవసరమైన పని కోసం మీరు తక్కువ దార్లకు లోన్ తీసుకోవచ్చు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.